నాతవరం మండలం అనకాపల్లి జిల్లా నాతవరం మండలం ఏపీపురం పంచాయతీ ఉప్పరిగూడెం గ్రామంలో ఆదివారం నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైసీపీ నుండి నక్కా రాంబాబు కుటుంబం తెలుగుదేశం పార్టీలో చేరారు. వారిని విజయ్ గారు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. గ్రామ యువత బైక్ ర్యాలీ నిర్వహించి విజయ్ గారికి ఘనస్వాగతం పలికారు. భగీరథ మహర్షి విగ్రహానికి మరియు రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తాండవ చైర్మన్ కారక సత్యనారాయణ, తాండవ వైస్ చైర్మన్ మేడపజ్ రెడ్డి జోగిబాబు, సగర సాధికారిక సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు గుర్రం నూకరాజు, అనకాపల్లి జిల్లా సెక్రటరీ నక్క రమణ, సర్పంచ్ పైల రమేష్ నాయుడు మరియు మాజీ సర్పంచ్ పారుపల్లి రామచంద్ర, ఎంపీటీసీ లోక్ లోవరాజు మరియు యువ నాయకులు వెలగా వెంకటకృష్ణారావు, పారుపల్లి చిన్నబాబు తదితరులు పాల్గొన్నారు.
నాయకులు కూడా నేను చెప్తుంది ఏంటంటే, రేపు రానున్న రోజుల్లోని మనకు వీళ్ళందరూ కూడా ఎంత ప్రేమ చూపెడుతున్నారంటే, వీళ్ళందరూ మన కుటుంబాల లెక్క మనకు ఆదుకునే ప్రతి కష్ట సమయాల్లో నష్ట సమయాల్లోని అటు ఇటు ఒక మాట అంటే మాట మీద నిలబడే కమ్యూనిటీ మీద ఒక మాట అంటే మాట మీద నిలబడతారు. ఏమాత్రం మాట తేడా ఉండదు. ఎందుకంటే నేను ఇంత ఖచ్చితంగా ఇంత నిక్కచ్చిగా ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు అధికారం ఉంది కాబట్టి ఇదిగో ఇక్కడ పోలీసులు ఉన్నారు, వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు. అధికారం లేకపోతే ఎవరు ఉండరు. ఆ రియాలిటీలో నేల మీద నించుంటేనే మేము బతుకుతాం. లేకపోతే ఎప్పుడన్నా నేను అదే చెప్తాను, నిన్న కూడా అదే చెప్పాను, అధికారంలోకి వచ్చిన తర్వాత నేల మీద కాళ్ళు ఉండాలా, కళ్ళు నేల చూస్తూ ఉండాలి, ఆకాశం వైపు చూస్తే పోతాం. కాబట్టి నేను ఎప్పుడు చెప్తుంది ఏంటంటే, నమ్మకంగా నిక్కచ్చిగా ఒక మాట మీద మీరు అందరూ కూడా ఎప్పుడు కూడా నిలబడుతూ వచ్చారు. కాబట్టి నేను అందుకనే నాయకత్వాన్ని కూడా కోరుతుంది ఏంటంటే, ఇక్కడ ఎవరికన్నా ఏ ప్రాంతంలో ఉన్న ఏ సమస్య ఉన్నా కూడా అయ్యన్న పాత్రుడు గారికి చెవుని పడాలి. ఆయన చెవుని పడిందంటే ఆయన నిలబడి ఎంత సత్తా దమ్మున్న నాయకుడు మీ అందరికీ తెలిసిన విషయమే. ఇది నేను ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. మొన్న ఐదు సంవత్సరాల్లో కూడా నేను ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు లోపలికి కూడా తీసుకెళ్లారు నన్ను. మళ్ళీ అక్కడ ఉన్నప్పుడు ఎన్జిఓ మన యూత్ కూడా అప్పుడు నన్ను కలిశారు, హెల్పింగ్ హ్యాండ్స్ అని ఇక్కడికి వచ్చి నేను సైతం వాళ్ళు కానీ వీళ్ళందరూ కలిసి నాకు అన్నీ ఇప్పటికీ కూడా గుర్తున్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే నాకు అక్కడ గ్రిల్, అప్పుడు అక్కడ రామాలయం దగ్గరకు వచ్చిన గ్రిల్ గురించి చెప్పారు, ఆ తర్వాత అది అయ్యింది. తర్వాత ఇక్కడ నాకు ఈ షర్ట్ గురించి చెప్పారు, ఇది చెప్పారు. నాదేం తప్పు లేదు, మీ వాళ్ళు ఎస్టిమేషన్ ఇవ్వట్లేదు నాకు. నేను వచ్చినప్పుడు వాళ్ళకి గుర్తు వస్తుందేమో నాకు తెలియదు. కాబట్టి నేను ఒకటే కోరుతుంది ఏంటంటే, నాకు ఎస్టిమేషన్ ఇవ్వండి. ఎస్టిమేషన్ ఇచ్చారనుకో, మేము మాట ఇచ్చిన తర్వాత ఎట్టి బస్సులో తప్పేది ఉండదు. ఆ రోజు కూడా నాకు అక్కడ పిల్లలు వచ్చి ఎప్పుడు మూడు సంవత్సరాల క్రితం మేము క్రికెట్ ముందు ఎంకరేజ్ చేయాలని ఒక కిట్ ఇవ్వండి అంటే అక్కడ వెంట వెంటనే నేను ఇచ్చేయడం జరిగింది. కానీ నేను ఒకటే కోరుతుంది ఏంటంటే, మీరందరూ, నేను మనస్ఫూర్తిగా కోరుతుంది ఏంటంటే మీరందరూ బాగుండాలా. అటు వరంగల్ వెళ్ళినా లేకపోతే ఇంకో ఏరియా వెళ్ళినా ఇంకో ఏరియా వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అయ్యన్న పాత్రుడు అనే వ్యక్తి పరిచయం లేకుండా ఎవరు ఉండరు. ప్రతి నాయకుడికి ఆయన పరిచయం ఉంటారు.
కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా కూడా నిలబడే శక్తి సత్తా అయ్యన్న పాత్రుడు గారికి ఉంది. కాబట్టి అది ఏమన్నా ఉంటే మాత్రం నిర్మోహమాటంగా చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా.